Chandrababu ప్రమాణ స్వీకార వేడుక ఆహ్వాన కార్డు ఇదే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఏపీకి కాబోయే ముఖ్యమంత్రి Chandrababu Naidu ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు Chandrababu Vijayawada శివారులోని గన్నవరం విమానాశ్రయం ఎదురుగా ఉన్న మేధా IT park వద్ద జరిగే భారీ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. Chandrababuతో పాటు ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇంకా ఇదే తరుణంలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కూడా ఇదే వేదికపై మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అయితే ఈ వేడుక అట్టహాసంగా జరగనుంది. ప్రమాణ స్వీకార వేడుకకు సంబంధించి ఆహ్వాన పత్రిక ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. అసలు ఆ ప్రమాణ స్వీకార ఆహ్వాన పత్రికలో ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ ఇన్విటేషన్ కార్డులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా శ్రీ నారా Chandrababu Naidu మరియు మంత్రివర్యులు పదవి ప్రమాణ స్వీకారోత్సవానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు పన్నెండవ తారీఖున జూన్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం జరగనుంది. వేదిక మేధా IT park Gannavaram విమానాశ్రయం ఎదురుగా కేసరపల్లి, విజయవాడ అని ఆహ్వాన పత్రికలో ఉంది. ఈ ప్రమాణ స్వీకార వేడుకకు హాజరయ్యే వారికి కొన్ని సూచనలు కూడా చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చేవారు ఈ ఆహ్వాన పత్రిక తప్పకుండా తీసుకురావాలని, వారికి కేటాయించిన స్థలంలో ఉదయం తొమ్మిదిన్నర గంటల కల్లా కూర్చోవాలని సూచించారు. ఇంకా ఈ ఆహ్వాన పత్రిక ఇతరులకు బదిలీ చేయకూడదని, ఒక ఆహ్వాన పత్రికపై ఒకరు మాత్రమే ప్రవేశానికి అర్హులుగా వివరించారు. ఈ కార్డు నకిలీని క్రియేట్ చేసే వీలు లేకుండా దానిపై ఏపీ ప్రభుత్వ హలోగ్రామ్ ను కూడా ఉంచారు. Chandrababu ప్రమాణ స్వీకారానికి ప్రధాని మోడీ కూడా హాజరు కానున్నారు. బుధవారం ఉదయం ఎనిమిది ఇరవై గంటలకు ఢిల్లీ నుంచి బయలుదేరి ఉదయం పది నలభై గంటలకు గన్నవరం ఎయిర్పోర్టు ప్రమాణ స్వీకార ప్రాంగణానికి పదకొండు గంటలకు చేరుకోనున్నారు. మరలా తిరిగి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల కల్లా కార్యక్రమం ముగించుకొని మోదీ భువనేశ్వర్ వెళ్లనున్నారు. సుమారుగా మూడు లక్షల మంది ఈ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
వీడియో కనుక మీకు నచ్చితే నా channel Anusha's updated video like చేయండి, ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.